ఇంకా రా, దగ్గరికి రా. ఒరే ఒరే ముందుండే వాళ్ళు లేస్తే అట్రా.
చిన్నగా చిన్నగా మెల్లగా రా. ఓకే, నువ్వే ముఖ్యం మాకు. కూర్చో. ఓకే.
బయటకు కొట్టు. ఫోన్ స్ట్రైట్గా పెట్టు.
This Medicover cancer hospital Nellore. మన ఇతను మన దగ్గరికి ఆయాసపడుతూ రావడం జరిగిందండి. ఆయనకి ప్రాబ్లం పలాంది అని చెప్పడం జరిగింది. సో ఆయన ఆలోచించుకొని వస్తామని ఇంటికి వెళ్ళిన తర్వాత మరుసటి రోజు ఆయాసంతో మళ్ళీ తిరిగి రావడం జరిగింది. సో అలాంటప్పుడు వాళ్ళ కుటుంబ సభ్యులకు చెప్పడం జరిగింది, ఈ పరిస్థితిలో మనకి ఈ ప్రాబ్లంకి ఆపరేషన్, రేడియేషన్, కీమోథెరపీ అనే ఆప్షన్లు ఉంటాయి. సో ఈయన ఉన్న ఆయాసానికి అవి ఏమీ చేయడానికి వీలు పడేలాగా కనపడటం లేదు. సో ముందుగా ఆయాసం తగ్గేదానికి మనము ఆక్సిజన్ లెవెల్స్ మెయింటైన్ చేసేదానికి ఐసీయూలో పెట్టి వెంటిలేటర్ పెట్టాల్సింది ఉంటుందని చెప్పడం జరిగింది. సో ఆయన అన్ని హాస్పిటల్స్ తిరిగి ఇంకా ఎక్కడ మనకి వెళ్ళినా ఉపయోగం ఉన్నట్టు కనపడడం లేదని చెప్పేసి ఇక్కడ మన దగ్గర అడ్మిట్ అవ్వడం జరిగింది. ఒకరోజు వెంటిలేటర్ పెట్టినా కూడా ఆయనకి పెద్దగా ఇంప్రూవ్మెంట్ రాలేదు. మనం మెడిసిన్స్ పెట్టి దానికి ఏంటంటే ఎడిమా తగ్గించేదానికి, ఇన్ఫెక్షన్ తగ్గించేదానికి మనం యాంటీబయాటిక్స్ అవన్నీ ఇచ్చినా కూడా ఇంప్రూవ్మెంట్ కనపడలేదు. ఆయన ఇంకా ఆయాసపడుతూ ఉన్నారు. ఇక మనము ఈ మందుల ద్వారా మనం చేయగలిగేది మనం ఎక్కువగా లేదు. ఇక చేయాలంటే మనము స్టంటింగ్ అనే ప్రొసీజర్ ఒక్కటే మార్గం ఉందని చెప్పడం జరిగింది. దానికి వాళ్ళు ఆలోచించుకొని సరి అయిన సమయంలో సరి అయిన నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఒక వెంటిలేటర్ మీద ఉన్న పేషెంట్ ఒక్క రోజులో without ventilator on room air ఇలా మన ముందు కూర్చోవడానికి వీలు పడింది. సో ఇదంతా అతనికి, అతని కుటుంబ సభ్యులు మా మెడికవర్ నందు వైద్యం పైన ఉన్న నమ్మకానికి మేము ప్రూవ్ చేసామని చెప్పాలి. సో యాక్చువల్ ట్రీట్మెంట్ ఇంకా స్టార్ట్ అవ్వలేదు. సో దానికి ఆరోగ్యశ్రీలో మనము ట్రీట్మెంట్ స్టార్ట్ చేసేదానికి రమ్మన్నాము. దాని గురి దాని గురించి ఆయన రావడం జరిగింది. సో ఎటువంటి కాంప్లికేటెడ్ కేసు అయినా కానీ మల్టీ స్పెషాలిటీ అప్రోచ్తో మనం ముందుకెళ్తే ఇలాంటి రిజల్ట్స్ చూడగలుగుతామన్న దానికి ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. సో ప్రతి చిన్న ప్రాబ్లంకి మనము మహానగరాలకు పరిగెత్తకుండా సో మనకి దగ్గరలో ఉన్న మెడికవర్ నందు అన్ని స్పెషాలిటీస్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి సో ప్రాబ్లం ఏదైనా కూడా ఎవరు అధైర్యపడకుండా ఒకసారి వచ్చి డాక్టర్ని కలిసి సంప్రదించవలసిందిగా కోరుకుంటున్నాను.
సో ఈ పేషెంట్ ఇంతకుముందు మన కౌశిక్ సార్ చెప్పినట్టుగా ఆయాసంతో వచ్చారు. వాళ్ళు ఆయన ఎవాల్యుయేట్ చేస్తే ఆయనకి ఏం తెలిసిందంటే ఒక థైమోమా ట్యూమర్ ఉంది. అది ఏంటంటే మనకు విండ్ పైప్ని కంప్రెస్ చేస్తుంది. సో మనకి విండ్ పైప్ని కంప్రెస్ చేయడం వల్ల ఆయన గాలి తీసుకోవడం చాలా ఇబ్బంది అయింది. సో ఆ టైంలో ఎమర్జెన్సీగా మనం ఐసీయూలో వెంటిలేటర్స్ యూజ్ చేసి ఆయన సపోర్ట్ చేయడం కానీ, ఎందుకంటే ఆ స్టంట్ వేసే వరకు ఆయన సపోర్ట్ చేయకపోతే ప్రాణానికి ప్రమాదం పరిస్థితి ఉండుండేది. బట్ ఆ స్టంట్ వేసే వరకు వెంటిలేటర్ సపోర్ట్ ఇవ్వడము, ఆయన కావాల్సినటువన్నీ చూసుకోవడము, సో అట్లా ఐసీయూలో మనం కొంచెం ఎర్లీ ఇంటర్వెన్షన్స్ చేయడం వల్ల కొంచెం ఆయన సపోర్ట్ చేయగలగడము, స్టంట్ వేసే వరకు హోల్డ్ చేయగలిగాము.
సో మనకి మెడికవర్ హాస్పిటల్లో ఐసీయూ రిలేటెడ్గా ఎనీ ఎమర్జెన్సీస్ ఉన్నా కూడా మనం ఈజీగా ట్యాకిల్ చేయగలం ఇక్కడున్న ఫెసిలిటీస్తో.
మెడికవర్లో అన్ని అత్యాధునిక వైద్య వైద్య పరికరాలు ఉన్నాయి. పేషెంట్కి లీస్ట్ కాస్ట్లో మనం బెస్ట్ ట్రీట్మెంట్ ఇస్తున్నాము. సో my request ఏంటంటే, ఇందాక కౌశిక్ గారు కానీ చెప్పినట్టు మన నెల్లూరులో మెడికవరే కాదు, చాలా హాస్పిటల్స్ కూడా అన్ని అత్యాధునిక వైద్యం జరుగుతుంది. కాబట్టి నెల్లూరు ప్రజలకు మేము విన్నపించేది ఏంటంటే, నెల్లూరు డాక్టర్లను నమ్మండి, నెల్లూరు హాస్పిటల్ని నమ్మండి, ఎక్కడ పోకుండా ఇక్కడే ట్రీట్మెంట్ తీసుకోండి. అండ్ మెడికవర్ అయితే చెప్పాల్సిన పని లేదు, మనం రెగ్యులర్గా మీకు అప్డేట్స్ ఇస్తున్నాము, ఏదో కొత్త ప్రొసీజర్ చేస్తున్నాము. మీకు లాస్ట్ టైం నేను చెప్పినట్టు ప్రతిసారి కొ- కొత్త కొత్త ప్రొసీజర్స్, కొత్త కొత్త ఇంట్రడ్యూస్ చేసి నెల్లూరు ప్రజలకి అందుబాటులోకి తీసుకొస్తున్నాము. ఆ ప్ర- ప్రక్రియలోనే ఇది ఒక కొత్త ప్రొసీజర్, ఫస్ట్ టైం ప్రొసీజర్ చేశాము.